హాయ్, హలో, నమస్తే, నేను మీ వాసుదేవన్. తమకు చెల్లించాల్సిన డబ్బులు ఎగ్గొట్టారని గవర్నమెంట్ ఏలిన వారి మీద మహీంద్రా కంపెనీ కోర్టుకు వెళ్ళింది. ఇదేం విచిత్రం అండి బాబు, ఆంధ్రప్రదేశ్ ఏలికలకే అన్ని సమస్యలు వస్తున్నాయండి. వాహనాలు కొన్నారు, వాడు కొంటున్నారు, కానీ 2.5 ఏళ్ల క్రితం జరిగిన ఈ సంఘటనకు సంబంధించి, అంటే ఈ కొనుగోళ్లకు సంబంధించి పేమెంట్స్ ఎందుకు చేయటం లేదు అని చెప్పేసి అడిగితే దిక్కు మొక్కు లేదు. సో అనివార్యంగా వాళ్ళు మహీంద్రా కంపెనీ ఏం చేసిందంటే విసుగొచ్చి కోర్టుకు వెళ్ళింది. సరే, మనకు గుర్తుండే ఉంటుంది, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దిశ పేరుతోటి 2.5 ఏళ్ల క్రితం ఒక దిశ పోలీస్ స్టేషన్లు పోలీస్ అధికారుల కోసం 2022 జనవరిలోనే 163 హై ఎండ్ వెహికల్స్, బొలెరో వెహికల్స్ని మహీంద్రా అండ్ మహీంద్రా సంస్థ నుంచి కొనుగోలు చేశారు. ఆ ప్రభుత్వం కొనుగోలు చేసింది. 2 విడతలుగా కొనుగోలు చేసిన ఈ వాహనాలకు 14,21,00,000 రూపాయలు చెల్లించాల్సి ఉంది. 2022 జనవరిలో కొనుగోలు చేసిన ఈ వాహనాలను ముఖ్యమంత్రి అదే ఏడాది మార్చి 23న ప్రారంభించి దిశ పోలీస్ స్టేషన్లకి అందించారు. వీటికి సంబంధించిన వారంటీ కూడా చివరి దశకు వస్తున్నప్పటికీ బిల్లులు ఇప్పటివరకు చెల్లించలేదు. ఇంతకన్నా ఘోరం ఏముంటుందండి? సంక్షేమ పథకాలకేమో డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, టపా టపా బటన్లు నొక్కేస్తున్నారు. ఇవ్వాల్సిన వాళ్ళకేమో ఇవ్వట్లేదు. మరి ఇది కూడా బాధితులకు పనికొచ్చే వెహికల్సే కదా. ప్రభుత్వ ఈ మార్కెట్ ప్లేస్ నిబంధనల మేరకు ఏపీ పోలీస్ శాఖ బ్లాక్ లిస్టులోకి చేరుకుంది. సరే, ఎంకిపెళ్ళి సుబ్బిచావుకు వచ్చిందని ఇది అటు తిరిగి ఇటు తిరిగి పోలీస్ డిపార్ట్మెంటే బ్లాక్ లిస్టులోకి వెళ్ళే పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల ఈజీఎం ద్వారా కొత్త వెహికల్స్ని కొనేందుకు రాష్ట్ర పోలీస్ శాఖకు అవకాశం లేకుండా పోయిందట. ఇది అత్యంత బాధాకరము, విషాదకరం కూడా. పోలీస్ శాఖ బ్లాక్ లిస్టులోకి వెళ్ళటం ఏంటండి? యూనిఫామ్ ఫోర్స్ అరాచకం కాకపోతే. వాహనాలకి బిల్లులు రాకపోవడం, నిబంధనలను ఉల్లంఘించడంతో మహీంద్రా సంస్థ కోర్టుని ఆశ్రయించిందట. అలాగే కొనుగోళ్లపై ఒప్పందం కుదిరినప్పటి నుంచి 12% వడ్డీతో తమ బకాయిలు చెల్లించాలని ఆ సంస్థ డిమాండ్ చేస్తోంది. బకాయిలకు 12% వడ్డీని అదనంగా చెల్లించాల్సి ఉంది. ఇవన్నీ ఈ అవుట్ గోయింగ్ గవర్నమెంట్ ఎట్టాగు చేయదు. చీఫ్ సెక్రటరీ ఏదన్నా దాని మీద కాల్ తీసుకోవాలంటే ఎలక్షన్ కమిషన్కి రాయాలి. ఎలక్షన్ కమిషన్ ఈ నెల రోజుల ముచ్చట, ఒకరోజు పెళ్లికి ముఖం అంతా కాటుకని ఈ నెల రోజుల ముచ్చటికి ఎలక్షన్ కమిషన్ జోక్యం చేసుకుంటుందని నేనైతే అనుకోవట్లేదు. దీన్ని రాబోయే ప్రభుత్వానికి ఈ లెటర్ని ఫార్వర్డ్ చేస్తారు. అన్నింటికి మించి ఇప్పుడు మహీంద్రా కంపెనీ దెబ్బకి పోలీస్ శాఖ, ఏపీ పోలీస్ శాఖ బ్లాక్ లిస్టులోకి వెళ్ళిందంటే ఏంటి ఇది, ఎక్కడికి పోతున్నాం మనం? మనకు వచ్చిన డబ్బల్లా సంక్షేమానికి మనం నొక్కేస్తా పోతుంటే ఇటా కొనుగోళ్ళకి కనీసం ఇవ్వాల్సినవి ఇవ్వకపోతే, మరి ఇవి ట్రాన్స్పరెంట్గా కనిపించేవే కదా. 2 ఏళ్ళు అయింది, 2022 జనవరి 2 ఏళ్ళు దాటింది, వారంటీ పీరియడ్ కూడా అయిపోతుంది మార్చితోటి. మరి ఎప్పటికి చెల్లిస్తారు? పైగా వాళ్ళు ఏంటి, ఏదో రాజీ కుదుర్చుకుంటే వడ్డీ అన్న మినహాయించుకుంటారేమో కానీ, లేకపోతే 12% వడ్డీతోటి సహా కట్టాలని, లేకపోతే మరి ప్రభుత్వం నడ్డి విరుగుతుందని హెచ్చరిస్తుంటే, మరి ఇవాళ చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో నడిచే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా? అసలు మన ఖజానాలో ఎంత పైసలు ఉన్నాయి? ఇవన్నీ కూడా లెక్క తేల్చుకొని ముందర దిశ పోలీస్ స్టేషన్లో ఉన్న వాహనాలు, కొనుగోలు చేసిన వాహనాలకు సంబంధించిన డబ్బులు చెల్లించకపోతే మాత్రం పరువు పోతుంది, రాష్ట్ర ప్రభుత్వానికి. మిగిలిన సంగతులు ఎట్టా ఉన్నా మహీంద్రా అండ్ మహీంద్రా దేశవ్యాప్తంగా ఉన్న సంస్థ. వాళ్ళు ఇటీవలే హైదరాబాద్లో తమ యూనివర్సిటీ ఎక్స్పాన్షన్ కోసం 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ఏమాత్రం వెనకాడకుండా విరాళం ప్రకటించారు. అటువంటి సమున్నత ఆశయాలతో నడుస్తున్న సంస్థ ఇద్దరికే చెప్తుంది ఈ విషయం గురించి, అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి. చాలదా మన పరువు పోవటానికి, మన ఏపీ పోలీస్ పరువు పోవటానికి? దీని మీద ఏదో తక్షణం ఒక నిర్ణయం తీసుకొని చీఫ్ సెక్రటరీ అయిన జవహర్ రెడ్డి గారు ప్రాపర్గా యాక్ట్ చేయాలని చెప్పేసి, మరి దానికి కూడా ఎలక్షన్ కమిషన్ నిబంధనలు ఏమన్నా వర్తిస్తాయేమో ముఖేష్ కుమార్ మీనా గారు కూడా ఒకసారి ఆలోచించి తక్షణం ఒక కాల్ తీసుకుంటే బాగుంటుంది. 23 crores సముద్రంలో కాకిరెట్ట, ప్రభుత్వం పెడుతున్న ఖర్చులో పోలిస్తే ఇది నథింగ్. అది కూడా ప్రభుత్వం కోసమే. కొనుక్కున్న వెహికల్స్ అన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా ఉన్న వెహికల్సే. వీటి విషయంలో ఎందుకు బదనాం కావాల్సిన అవసరం ఏముంటుంది, ఒకసారి ఆలోచించాలి.